హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? దయచేసి ఒక చిన్న లైక్ చేసి వీడియో నచ్చితే subscribe చేసుకోండి. fabric paint వేయడానికి చాలా బేసిక్ మెటీరియల్స్ కావాలి. ఫ్రేము, తర్వాత పెయింట్ అండ్ బ్రషెస్. ఒక త్రీ ఫోర్ సైజెస్ బ్రషెస్ ఉంటే చాలు. మీరు ఎలాంటి పెయింట్ వేయాలనుకుంటున్నారో ఆ షేప్ని బట్టి బ్రషెస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది నా దగ్గర ఉన్న Old T shirt. So దానిపైన ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ వేద్దామని అనుకుంటున్నాను. ఫ్రేమ్ సైజ్ ఎంత తీసుకోవాలన్నది అది మీరు వేసే పెయింట్ బట్టి ఉంటుంది. సో మీరు ఎలాంటి పెయింట్ సైజ్ అంటే ఎలాంటి బొమ్మ సైజ్ వేయాలనుకుంటున్నారో ఆ బొమ్మ సైజు తీసుకోవాలన్నమాట. సో మోస్ట్లీ మీకు ఎలా ఫ్రేమ్ అడ్జస్ట్ చేసుకోవాలో మీకు తెలిసే ఉంటుంది. సో తెలియకపోతే చూడండి. సో ఆ కిందది ప్లెయిన్గా ఉన్నది ఇక్కడ పెట్టాలి. సో ఇంకా టైట్ చేసేది మాత్రం పైన పెట్టుకోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు ఫ్రేమ్ ఎంత కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటే మీకు పెయింట్ అంత బాగా వస్తుంది. మీరు చిన్నగా టైట్ అది లూజ్ చేసుకుంటూ క్లాత్ని కిందకి లాక్కుంటూ వేసుకోవాలి. ఏమాత్రం ముడతలు ఉన్నా మీకు పెయింట్ సరిగా రాదు. దయచేసి బాగా అడ్జస్ట్ చేసుకొని చూసుకోండి, త్రీ ఫోర్ టైమ్స్ బాగా చేసుకొని అలా టై లూజ్ చేసుకుంటూ క్లాత్ని కిందకి లాక్కుంటూ ఉండాలన్నమాట. సో మీరు ఎంత అడ్జస్ట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది పెయింట్. ఇక్కడ నేను పెన్సిల్తోనే డ్రా చేసుకుంటున్నాను. నేను ఒక సింపుల్ ఫ్లవరే కాబట్టి సో సింపుల్గా డా పెన్సిల్తోనే డ్రా చేసేసుకుంటున్నాను. మీకు ఇంకేమైనా పెద్ద డిజైన్ ఉంటే మీరు కార్బన్ పేపర్ తెచ్చుకొని, దయచేసి బ్లూ కలర్ మాత్రం తెచ్చుకోకండి. కుదిరితే వైట్, ఎల్లో కార్బన్ పేపర్స్ దొరుకుతాయి. అవి కొంచెం క్వాలిటీ ఉండేవి తెచ్చుకున్నారనుకోండి. సో కలర్ దానిపైన వైట్ వేయచ్చు, మిగతా కలర్స్ పైన ఎల్లో వేసుకోవచ్చు. చూడండి, ఫ్లవర్ చిన్న ఫ్లవర్ డిజైన్ వేసాను. వెరీ సింపుల్ అండ్ ఈజీ అనమాట. సో దానికోసం నేను వైట్ పెయింట్ తీసుకుంటున్నాను. తర్వాత మీడియం అనమాట. పెయింట్ మీకు ఎప్పుడైతే థిక్గా వస్తుందో అప్పుడు మీడియం కానీ వాటర్ కానీ యూస్ చేసుకోండి. నన్ను అడిగితే వాటరే యూస్ చేసుకోండి అని చెప్తాను, ఎందుకంటే నేను మీడియం యూస్ చేస్తాను. మీ ఎందుకో నాకు అది మీడియం యూస్ చేసేసరికి కొంచెం పల్చగా వచ్చేసింది. వాటర్ అయితే బెస్ట్ అనిపించింది. నేను ఇంకా ఇంతకుముందు వేరే క్లాత్ పైన కూడా వేసాను. నాకు మీడియం కన్నా వాటర్ చాలా బాగా అనిపించింది. ఎప్పుడైతే థిక్గా వస్తుందో అప్పుడు మీకు అడ్జస్ట్ చేసుకోండి. మరి ఎక్కువ వాటర్ కూడా మిక్స్ చేయకూడదు. ఏదైనా వేస్ట్ క్లాత్ పైన ఒకసారి ట్రై చేసి ఒక చిన్న డాట్ పెడితే ఎక్కువ ఎంత స్ప్రెడ్ అవుతున్నది అనేది, ఎక్కువ స్ప్రెడ్ అయిందనుకోండి, తర్వాత మళ్ళీ పెయింట్ కొంచెం వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. సో మీరు ఒకసారి టూ టైమ్స్ వేస్తే మీకే తెలుస్తుంది. మరి ఏం పెద్ద ఆన్లైన్ క్లాసెస్ అవసరం లేదు దానికి. మీకు very simple and basic drawing తెలిస్తే చాలు, చాలా ఈజీగా అంటే చాలా ఈజీగా వేసేయచ్చు. చూడండి ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. చాలామంది fabric paint అంటే బాబోయ్ ఎలా వేయాలో ఏమో, చాలా కష్టం ఏమో, ఆన్లైన్ క్లాసెస్ తీసుకోవాలేమో అని చాలా టెన్షన్ పడుతుంటారు. అలాంటిది ఏమీ అవసరం లేదండి. మీకు జస్ట్ బేసిక్ డ్రాయింగ్ తెలిస్తే చాలు, చాలా ఈజీగా వేసుకోవచ్చు. మీకు డ్రాయింగ్ తెలియకపోయినా పర్వాలేదు, ప్రింట్ తీసుకొని మీకు ఎలాంటి డిజైన్ కావాలో అలాంటి డిజైన్స్. సో కార్బన్ పేపర్తో వే కార్బన్ పేపర్ పెట్టి దానిపైన పెన్సిల్తో కానీ పెన్తో కానీ డ్రా చేసుకుంటే అది అలాగే డిజైన్ పడుతుంది కాబట్టి తర్వాత పెయింట్ తీసుకొని వేసుకోవచ్చు. కాకపోతే ఒక్కటి బ్లూ కలర్ కార్బన్ పేపర్ మాత్రం తీసుకోకండి, వైట్ కానీ ఎల్లో కలర్ కానీ తీసుకోండి. ఇంకొంతమంది ఎలాంటి పెయింట్ తీసుకోవాలి అని అనుకుంటారు. సో మోస్ట్లీ అక్రలిక్ పెయింట్ తీసుకోండి. లేదు అనుకుంటే మీ దగ్గర మీకు అవైలబుల్లో ఎలాంటి కంపెనీ దొరికితే అలాంటి కంపెనీ తీసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ యూస్ చేస్తే మీకే ఒక ఐడియా వచ్చేస్తుంది. I mean ఎలా ఉంటుంది ఏమి అనేసి, ఎలా అంటే ఏ కంపెనీ ఎలా ఉంటుంది, ఏది బాగుంటుందో లేదో అనేసి ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ నాకు ఈ పెయింట్ కొంచెం పల్చగా వచ్చింది. సో అందుకే నీకు వైట్ కలర్ కదండి, సో కలర్ దానిపైన వేస్తున్నాం కాబట్టి నేను డబల్ కోటింగ్ ఇస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను, మీడియం కలిపాను, నాకు పల్చగా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ మీ ఇష్టం అండి, ఎలాగైనా తీసుకోవచ్చు, ఇలాగే తీసుకోవాలి అని ఏం రూల్ లేదు, మీ ఇష్టం, మీ క్రియేటివిటీని బట్టి ఉంటుంది. సో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలనేది, కాకపోతే కలర్ కాంబినేషన్స్ మీరు వేసే ఫ్యాబ్రిక్ పైన సెట్ అవ్వాలి. సో కొన్ని లైట్ కలర్స్ పైన కొంచెం బ్రైట్ కలర్స్ యూస్ చేయడం, బ్రైట్ కలర్స్ పైన లైట్ కలర్స్, సో ఇలా యూస్ చేసుకోవాలి. లేకపోతే ఆ ఫ్యాబ్రిక్లో పెయింట్ కలిసిపోతుంది, అంత లుక్ రాదు. కాబట్టి మీరు కలర్ కాంబినేషన్ చెక్ చేసుకోవాలి ముందుగా వేసేటప్పుడు. సో ఫ్లవర్ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న కొమ్మలాగా ఇచ్చి దానికి లీవ్స్ లాగా ఇస్తామనేసి అనుకున్నాను. సో బోత్ సైడ్స్ అనమాట, ఒకే సైడ్ వేస్తే మరి అది పెండింగ్ లాగా ఉండిపోతుంది అనేసి బోత్ సైడ్స్ వేస్తున్నాను. ఇలాంటి లైన్స్ వేసుకునేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా బ్రషెస్ సెలెక్ట్ చేసుకోవాలి. జీరో సైజులో తీసుకోవాలి, లేకపోతే చాలా మందం వచ్చేస్తాయి, బాగుండవు. కాబట్టి జీరో సైజెస్ తీసుకోండి. ఇక్కడ లీవ్స్ వేస్తున్నాను, చాలా చిన్నవి అనమాట. నేను మరీ ఏమంత పెద్దగా వేయట్లేదు, చిన్న చిన్నగా ఉంటేనే చాలా లుక్ బాగొస్తుంది అనేసి. మరీ ఎక్కువ పెద్దగా ఉన్నా కూడా పెద్దగా బాగుండదు. మీరు ఫ్లవర్ వేసే దాన్ని బట్టి లీవ్స్ వేసుకోవాలి, లేకపోతే బాగుండదు. దీన్ని పర్ల్ పౌడర్ అంటారు. మీకు సేమ్ షాప్లో దొరుకుతుంది. నేను ఇక్కడ జస్ట్ బోర్డర్స్ హైలైట్ చేయడానికి మాత్రమే యూస్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫుల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక్క విషయం అండి, ఇది గ్లిటర్ మోడల్లో ఉంటుంది కాబట్టి అది టూ త్రీ వాషెస్లో పోతుంది. కాబట్టి జస్ట్ బోర్డర్స్ హైలైట్ చేసుకోవడానికి మాత్రమే యూస్ చేయండి. మొత్తం యూస్ చేస్తే అంత లుక్ ఉండదు. లుక్ ఉన్న ఫస్ట్ టైం అయితే లుక్ ఉంటుంది, ఒక టూ త్రీ వాషెస్ తర్వాత మొత్తం లుక్ మొత్తం పోతుంది, మరి అంత షైనీ ఉండదు. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు పెయింట్ ఎన్ని కలర్స్లో దొరుకుతుందో ఈ పర్ల్ పౌడర్ కూడా అన్ని కలర్స్లో దొరుకుతుంది. సో మోస్ట్లీ బోర్డర్ యూస్ చేయడానికి మాత్రమే యూస్ చేయండి దీన్ని, చాలా లుక్ ఉంటుంది అనమాట.
ప్రస్తుతానికి నా దగ్గర ఫోర్ కలర్స్ ఉన్నాయి. గోల్డ్ కలర్ కూడా యూస్ చేస్తున్నాను దీంట్లో. సో చూడండి, ఇది గోల్డ్ కలర్ వస్తుంది. మీడియం ఆల్రెడీ మిక్స్ చేసి ఉంటుంది. మీకు ఉత్త పౌడర్ మాత్రమే కూడా దొరుకుతుంది కొన్ని చోట్ల, కొన్ని చోట్ల మిక్స్ చేసి చేస్తారు వాళ్ళే మీడియంతో. నేను జస్ట్ లీవ్స్కి మాత్రం, జస్ట్ హైలైట్ చేయడానికి మాత్రమే యూస్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో హైలైట్ చేసిన తర్వాత. ఇదే అండి final look. First time video చేస్తున్నాను fabric paint పైన, దయచేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Please like, share, subscribe to my channel. Thanks for watching. Thanks again.